రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ. ప్రస్తుతం అయితే ఒకే పంట విధానంతో అన్నదాతలకు కలిగే నష్టాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే నేలలు అయితే రకరకాల నేలలు ఉన్నాయి. వీటిలో అనేక రకాల పంటలను పండిస్తున్నాం. మన వ్యవసాయంలో అయితే అనుసరించే రూపాలు అయితే మోనోకల్చర్ వ్యవసాయం అనేది మనం ప్రస్తుతానికి అయితే చేస్తూ ఉన్నాం. ఏటా ఒకే పంటను ఒకే భూమిలో పండించే వ్యవసాయ పద్ధతినే మోనోక్రాపింగ్, దీన్నే ఏకరీతి పంట పద్ధతి అంటారు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఏకరీతి పంటగా వరి ఎక్కువగా సాగు అవుతుంది. మన రైతులు మంచి దిగుబడి, అధిక ఆదాయం కోసం ఒకటే పంటను అదే భూమిలో ఏళ్ళుగా పండిస్తున్నాము. ఇవి ఇలా వరి పంటను పండించడం వల్ల ప్రారంభంలో లాభదాయకంగా కనిపించినప్పటికీ క్రమంగా పంట దిగుబడి తగ్గుతుంది. సహజంగా ఒకే పంట విధానం అనేది మన పూర్వీకుల నుండి మనకు వచ్చింది. దీన్ని ఇప్పటికీ మనం అందరం ఈ పద్ధతిని అనుసరిస్తూ ఉన్నాము. అయితే ఏకరీతి పంట వల్ల మనకైతే చాలా వరకు అయితే నష్టాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే నేల క్షీణత. ఒకే రకానికి చెందిన పంటను కొన్ని సంవత్సరాల పాటు ఒకే భూమిలో సాగు చేయడం వల్ల నేలలోని పోషకాలు తగ్గిపోయి పంటకు మేలు చేసే సూక్ష్మ జీవులు క్షీణిస్తాయి. అదేవిధంగా నేల భూసారం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఒకే పంట విధానంలో అధిక పురుగు మందుల వాడకం పెరుగుతుంది. ఈ పురుగు మందులు ఎక్కువగా వాడటం వల్ల మనకైతే దిగుబడి అయితే రావడం అనేది తక్కువగా ఉంటుంది. ఈ మోనోకల్చర్ పంటలను చీడపీడల ముప్పు ఎక్కువగా ఉంటుంది. ఒకే పంటను ఒకే భూమిలో ఎక్కువసార్లు వేయటం వల్ల మనం పిచికారి చేసే పురుగు మందులను తట్టుకునేలా ఆ పురుగులు అయితే మనకి మారుతాయి. ఈ కారణం వల్ల మనం పంటలను రక్షించుకోవడానికి ఎక్కువ మొత్తంలో పురుగు మందులను, అదేవిధంగా ఎక్కువ మొత్తంలో కలుపు మందులను వినియోగించాల్సి వస్తుంది. మామూలుగా అయితే మనమైతే కలుపునైతే మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే వెదజల్లే పద్ధతి కానీ, డ్రమ్ సీడర్ పద్ధతి కానీ, ఎర్రగడ్డ కానీ వేసుకునే పద్ధతులు అయితే మనం ఎప్పుడైతే ఒకే పద్ధతిని అనుసరించడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతులు అనుసరించేటప్పుడు అయితే మనం కలుపు మందుల విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి సంవత్సరం కొట్టిన మందులని మళ్ళా మళ్ళా రిపీట్ చేయడం వల్ల ఆ మందులు అయితే మనకైతే చనిపోవడం అనేది జరగటం లేదు. దాని గురించనే మనమైతే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. అలా మనం పంట మార్పిడి అనేది చేస్తూ ఉండాలి. ఒక సంవత్సరం ఒకటి మళ్ళీ నెక్స్ట్ వేరే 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 పంటలు వేసుకున్నట్లయితే మనమైతే భూమి మంచిగా అయితే మన పంటను అనేది రక్షించుకోవచ్చు. ఈ మందులు కొట్టడం వల్ల రసాయనాలు భూమిలోకి చొచ్చుకుపోయి నేల భూగర్భ జల కలుషితం అవుతున్నాయి. ఇలా ఒకే పంట విధానంలో సాగు చేయడం వల్ల భూమి నీటిని నిల్వ చేసుకునే శక్తిని క్రమంగా కోల్పోతుంది. దీనివల్ల పంట దిగుబడి, పంట కోసం ఎక్కువ నీటిని వినియోగించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం యూరియా పర్సంటేజ్ కూడా మనం యూరియాని ఎక్కువగా వేయటం వల్ల మన భూమిలో ఉండే నైట్రేట్స్ అనేవి పెరిగిపోయి మనకైతే చాలా వరకు అయితే రోగాల బారిన పడటం అనేది జరుగుతుంది. మనం తినేటువంటి ఆహార పదార్థాలు కూడా చాలా వరకు కలుషితం కావడం అనేది జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం వేసేటువంటి వరి విత్తనాలని అదేవిధంగా శ్రీ 101 కానీ, టిల్లు కానీ, సిటీ 101 కానీ, అదేవిధంగా మనకైతే చిట్టుపొట్టి వరి విత్తనాలను మనం చూసుకోవచ్చు. మనం ప్రస్తుతం అయితే ఇంత లాస్ట్ గత 2-3 సంవత్సరాల నుంచి అయితే మనమైతే శ్రీ 101 కానీ, ఇదే విధంగా దానితో పాటుగా చిట్టుపొట్టి అనే వరి విత్తనాలను అయితే వేసుకోవడం అనేది జరిగింది. అయితే వాటిని మనం వెదజల్లే పద్ధతిలో వేసుకోవడం వల్ల మన పొలంలో ఉన్నటువంటి కలుపు జాతినైతే మనం మొదటగా ఉన్నప్పుడైతే వివాయా కానీ, దానితో పాటు కౌన్సిల్ యాక్టివ్ కానీ కొట్టుకున్నట్టయితే మనకైతే కలుపు అనేది అప్పుడు మొదట్లో ఉన్నప్పుడు చనిపోయేది. మనం ఏకరీతి పద్ధతిలో ఒకే పంట వేయటం వల్ల ఏమైందంటే ఇప్పుడు వివాయ అనేది మనకి అదేవిధంగా దానితో పాటు కౌన్సిల్ యాక్టివ్ అనేది మన పొలంలో ఉన్నటువంటి కలుపు జాతి మొక్కనైతే నశించడానికి పోతున్నాయి. దానికి మనం ఏం చేస్తున్నామంటే పంట మార్పిడి, అదేవిధంగా మనం పంట మార్పిడి చేసుకున్నట్లయితే మనకు దాని యొక్క డోస్ అనేది సరిపోయేది. కానీ ఇప్పుడు మనం ఎప్పుడూ ఒకే పంట విధానం వేయటం వల్ల మనకు ఆ డోస్ అనేది మనం కొట్టే మందుకు సరిపోక, ఎందుకు ఎప్పుడు ఒకే విధమైన మందులు అనేది మనం పిచికారీ చేయటం వల్ల మనకైతే చనిపోవడం అనేది జరుగుతుంది. దానికోసమనే ప్రస్తుతం అయితే గత సంవత్సరం నుంచి అయితే పంట మార్పిడి విధానంలో అయితే మనమైతే సన్నానికి సంబంధించినటువంటి సిటీ 101 కానీ, అదేవిధంగా టిల్లుని కానీ, అంటే మనం సంవత్సరం సంవత్సరం మనమైతే ఇట్లా చేంజ్ పంట మార్పిడి అనేది చేసుకుంటూ వెళ్ళినట్టయితే మనకైతే కలుపు మందులు కూడా ఎక్కువగా స్ప్రే చేసేది ఉండకుండా చూసుకోవచ్చు. మనం ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కువగా కలుపు మందులకైతే నోవాక్సిన్ వాడినట్లయితే మన పొలంలో ఉన్నటువంటి కలుపు ఎటువంటి జాతి కలుపునైనా మనమైతే నివారించుకోగలుగుతున్నాము. ప్రస్తుతానికైతే మనమైతే వివాహ కాన్సెప్ట్తో పని లేకుండా నోవాక్సిన్, అదేవిధంగా రిజిస్టరు, నోవాక్సిన్ వాటితో పాటుగా నామినీ గోల్డ్ కానీ వేరే ఇతరస్త్ర కొట్టుకున్నట్టయితే మన పొలంలో ఉన్నటువంటి కలుపునైతే అన్ని విధాలటువంటి కలుపు జాతి మొక్కలను అయితే చంపుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి కలుపు జాతి మొక్కలను చంపుకున్నట్టయితే మన పొలంలో ఉన్నటువంటి మనం పంట మార్పిడి ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా పంట మార్పిడి చేసుకున్నప్పుడు అయితేనే మనం ఏ మందు అయితే పిచికారీ చేస్తున్నామో ఆ మందులకైతే మనమైతే తగ్గ ఫలితం అయితే దొరుకుతుంది. లేదంటే మనకైతే ఫలితం అయితే ఉండదు. కాబట్టి ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పైన ఉన్నటువంటి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గంట బెల్ని కొట్టి చూసుకున్నట్లయితే మా వీడియో రూపంలో అయితే మీరైతే వీడియోలను అయితే పొందవచ్చు. Thank you for watching.